News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ నానా దర్గా దగ్గర ఉన్నాము. నానా దర్గా దగ్గర ఉన్నటువంటి ఏదైతే మన కదిరి ప్రజలకందరికీ సుపరిచితమైనటువంటి మహబూబ్ జ్యూస్ కార్నర్ సెంటర్ నందు ఉన్నామండి. మరి ముఖ్యంగా ఈ యొక్క మనకి రంజాన్ మాసంలో హలీం అనేటువంటిది చాలా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటిది. ఎంతో కఠోరమైనటువంటి ఉపవాస దీక్ష ఉన్నటువంటి సోదర సోదరీమణులంతా కూడా మరి ఈ యొక్క ఏదైతే హలీం అనేటువంటి వంటకాన్ని తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనగా రోగ నిరోధక శక్తి పెంపొందడం. మరి ఈ యొక్క హలీంలో ఉదయం మనము ఒకసారి గమనిస్తే 5 గంటల నుండి సాయంకాలం 5 గంటల వరకు ప్రిపరేషన్, హలీం ప్రిపరేషనే ఆ టైం అవుతుంది. మరి హలీంలో అనేకమైనటువంటి సద్గుణాలు కలిగినటువంటి మసాలా దినుసులు అన్నీ కూడా ఈ హలీం వంటకంలో వేస్తారు. మరి హలీం ఇచ్చేటప్పుడు మనకి నెయ్యి, బాదము, మరి దాంట్లో తగ్గట్టు కొన్ని మన కొత్తిమీర, మరి ఎర్రగడ్డలు, వేపుడివి నెయ్యితో పెంచినటువంటి ఎర్రగడ్డలు ఇలాంటివన్నీ వేసి హలీం అనేటువంటిది ఇస్తారు. ఈ హలీము మనకి గతంలో ఒకసారి చూస్తే మనము సుదీర్ఘంగా హైదరాబాద్కి యావత్ ప్రపంచంలోనే ఫేమస్ అయినటువంటి వంటకం తయారీ ప్రారంభించినటువంటి మరి హలీము తినడానికి మనము గత ఒక 15-20 సంవత్సరాల క్రితము హైదరాబాద్కి వెళ్ళేటువంటి వారు. మరి అటువంటిది కదిరి ప్రాంత ప్రజలకు కూడా హలీంని రుచి చూపించాలి. కేవలం ఈ రంజాన్ మాసంలో మాత్రమే హలీము వంటకం అనేటువంటిది ఈ యొక్క మాసంలో మాత్రమే లభిస్తుంది. మరి హలీం తినడానికి మనము హైదరాబాద్కి మదీనా కావచ్చు, మరి అనేకమైనటువంటి పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో కూడా హైదరాబాద్లో లభించాయి. మరి అటువంటిది మనకి హలీము కదిరి ప్రాంతంలో లభిస్తుందంటే చాలా గొప్ప. గత 15-20 సంవత్సరాల నుండి చూస్తే మన కదిరి ప్రాంతంలో కూడా ఈ రంజాన్ మాసంలో అంతా మరి హలీం అనేటువంటిది రెండు ఫ్లేవర్లలో కూడుకుని మరి మటన్ అలాగే చికెన్ ఈ రెండు ఫ్లేవర్స్తో మనకి హలీం అనేటువంటిది ఇస్తారు. మరి ఈ సంవత్సరం కూడా హలీం అనేటువంటి వంటకం ఇప్పుడు రంజాన్ మాసం సందర్భంగా ఈ మహబూబ్ జ్యూస్ సెంటర్ కార్నర్ వారు మరి నానా దర్గా ముందర మొట్టమొదటిగా అంటే ఈ సంవత్సరమే 2025 ప్రారంభించారు హలీం అనేటువంటిది. ఈ మాసంలో మరి హలీంని ఇవ్వడానికి కదిరి ప్రాంతానికి మరి మహబూబ్ జ్యూస్ కార్నర్ వారు మరి మనకి వివిధ జ్యూసులతో పాటు మనకి కావలసినటువంటి హలీంను కూడా ఈ మాసంలో అందివ్వడానికి మరి మరి వీళ్ళు సిద్ధం చేశారు. మరి చికెన్ ఫ్లేవర్ అనేటువంటిది 150 రూపాయలకి మనకి అందిస్తున్నారు. మరి మటన్ ఫ్లేవరు 250 రూపాయలతో మనకి హలీం అనేటువంటిది మనకి ఇస్తున్నారు. మరి ఇది మనకి నానా దర్గా ముందరే ఉంటుంది. మహబూబ్ జ్యూస్ కార్నర్ అనేటువంటిది చాలా ఏండ్ల కింద మనకి ఇది రన్ అవుతున్నది. మరి వీరు ఈ సంవత్సరంలో కూడా మరి మొట్టమొదటిసారిగా ఈ యొక్క మనకి ఏదైతే ఈ మహబూబ్ జ్యూస్ కార్నర్ వారు మరి మనకి ఈ హలీం అనేటువంటి వంటకాన్ని అందిస్తున్నారు. ఆర్డర్లపై కూడా హలీం అనేటువంటిది ఇస్తామని చెప్తున్నారు. మరి వీళ్ళ యొక్క కాంటాక్ట్ ఫోన్ నెంబర్ 9398996713 ఒక నెంబర్ అండి. మరి ఇంకొక నెంబరు 9381707001. మరి మరొకసారి నెంబర్ చెప్తున్నాను. మొదటి నెంబరు 9398996713, 9398996713 ఒక నెంబరు. మరి ఇంకో నెంబరు 9381707001. మరి ఈ నెంబర్కి సంప్రదిస్తే ఆర్డర్లపై కూడా మనకి హలీం అనేటువంటిది ఇస్తారు. డోర్ డెలివరీ కూడా మరి ఇస్తామని చెప్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని మన కదిరి పుర ప్రముఖులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని, మరి ముఖ్యంగా ఈ సంవత్సరంలోనే మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి ఈ యొక్క మహబూబ్ జ్యూస్ కార్నర్ వారు మరి రెండు ఫ్లేవర్స్లో మనకి ఏదైతే చికెను మటను ఈ రెండు ఫ్లేవర్స్తో కూడా మరి హలీంని మనకి అందిస్తున్నారు. ఈ హలీంతో పాటు మనము ఇక్కడ మనం ఒకసారి చూస్తే మనకి బాదము, నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, మరి నెయ్యితో వేపుడు చేసినటువంటి ఎర్రగడ్డ, మరి నెయ్యితో వేపుడు చేసినటువంటి ఎర్రగడ్డ ఉంది. మరి కొత్తిమీర, నిమ్మకాయ, మరి అలాగే బాదం, మరి నెయ్యి, బాదం కూడా నెయ్యితో వేయించినటువంటిది. మరి అటువైపు నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, మరి ఇవన్నీ కూడా కలుపుకొని మసాలా దినుసులతో హ్యూమిడిటీ పవర్ అనగా రోగనిరోధక శక్తి పెంపొందించడానికి చాలా ముఖ్య భూమిక పోషించేటువంటిది హలీం వంటకం. ఈ హలీం వంటకము ప్రిపరేషన్ కూడా ఉదయం 5 గంటలకు ప్రారంభమైతే సాయంకాలం 5 గంటల వరకు కూడా ఈ యొక్క హలీం వంటకం ప్రిపరేషన్ అనేటువంటిది జరుగుతుంది. మరి చాలా చాలా కూడా డ్రై అయిన తర్వాత మొత్తం అంతా కూడా మసాలా దినుసులతో రెడీ అయినటువంటి హలీంని అందిస్తున్నారు. మరి ఈ హలీంని ఈ సంవత్సరము ఈ మహబూబ్ జ్యూస్ కార్నర్ వారు మొట్టమొదటిసారి ప్రారంభించారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా కదిరి పుర ప్రముఖులు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మా E News తరఫున తెలియజేసుకుంటున్నాం.